వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ దంపతులు మరియు ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష్ కుమార్ దంపతుల నేతృత్వంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. ముందుగా ఆకులు అప్పలసూరి రమాదేవి, పేరిచర్ల వెంకట సుబ్బరాజు రామలక్ష్మి దంపతులు మరియు అచ్యుతరామయ్య వారి ఆర్థిక సహాయంతో ఆలయ ముఖద్వారంకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ శ్రావణ మాసం ప్రతి శుక్రవారం ఆలయంలో లక్ష్మీదేవి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, పండూరు సత్యవతి, ఉషారాణి, హిమజ, భవానీ, బొబ్బిలి స్వాతి, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, నాగమణి, అరుణ, పద్మావతి, కృష్ణవేణి, సంతోష్, బండారు వరలక్ష్మి, మంగ, మురళీరెడ్డి, ఆల శ్రీను, కొవిరి జానకి తదితరులు పాల్గొన్నారు.
రెండో వారం గుడికి రావడం. నిన్న రాత్రి అయితే చాలా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి. ఉదయం లేసి గుడికి రాను అని చెప్పేసి అన్నాను నేను. ఏమండి వెంకన్న బాబు ఉంటే నన్ను గుడికి తీసుకొస్తారు, లేకపోతే నేను రాను అని కూడా చెప్పాను. ఎందుకో నాకు ఇష్టం లేదు ఈ రోజు కూడా రావడానికి కూడా. వద్దులే ఇంక రోజు ఉండిపోతాను అనుకున్నాను అనమాట నేను ఇంట్లో. మళ్ళీ ఏమైందో బయలుదేరదామని చెప్పేసి నేను వచ్చాను. కానీ నేను ఎప్పుడు పాట పాడేటప్పుడు లాస్ట్లో మాత్రం ఏడుస్తాను. నన్ను ఎందుకు ఎక్కనో లేదో తండ్రి, నేనేం పాపం చేశానో, నేను మెట్లు ఎక్కలేనని చెప్పేసి. నేను చాలాసార్లు తిరుపతి కొండ ఎక్కడం అంటే జరిగింది మెట్లు ఎక్కి. అలాగే ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆరోగ్యం బాగాలేని దానివల్ల ఏంటంటే ఎప్పుడు నేను ఆ పాట పాడినా నాకు ఏడుపు వచ్చేస్తుంటుంది. కానీ ఈ రోజు నాకు ఏమైందో తెలియదు, నాకు అది ఒక రకం మైకులా వచ్చింది. ఇప్పటికి కూడా వైబ్రేషన్ ఒళ్ళంతా వణికేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టు ఉంటుంది. కానీ కాలు అయితే మాత్రం రావట్లేదు ఇంటికి వెళ్ళడానికి, అలా అయితే ఉంది. కానీ ఆ దేవుడు అంటూ సాష్టంగా ఇక్కడే ఉన్నారు. ఆ ఏడుకొండల వాడు ఎక్కడైతే ఆ తిరుపతిలో ఉన్నారో అలాగే ఇక్కడ కూడా ఉన్నారని చెప్పేసి నిజంగా నేను నమ్ముతున్నా. నేనే కాదు ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరైతే కోరికలు కోరుకుంటూ ఉంటారో ఆ కోరికలు తక్షణమే నెరవేరిపోతూ ఉంటాయి. ఇది ఈ యొక్క ఆలయానికి ఎంతో దూరం నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా స్వామివారికి దర్శన భాగ్యం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఇప్పుడు ఎంతో పర్వ పవిత్రమైన రోజులు శ్రావణ మాసం. ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి క్షణం ప్రతిరోజు చాలా విలువైనది, చాలా పుణ్యకాలం. ఎందుకంటే ఇలాంటి శ్రావణ మాసంలో అమ్మవారిని అయ్యవారిని ఎవరైతే పూజిస్తూ ఉంటారో వారికి ఏ నోటు లేకుండా సకల సంపదలు కూడా సమకూరుతూ ఉంటాయి. మరి ఇక వెంకటేశ్వర స్వామి కలియుగంలో సాక్షాత్తు వైకుంఠవాసుడుగా తండ్రి అనుకున్న వారికి కోరినంటి వారికి కొంగు బంగారమై స్వామి తాలూకా నిదర్శనం. మరి ఎంతో మంది భక్తులు రావడం, వారు తెలపడం, మరి వాళ్ళు ఏదైతే మొక్కుకున్నారో ఆ మొక్కుని మరి మళ్ళీ ఆలయం దగ్గరికి వచ్చి చెప్పడం ఆ స్వామి తాలూకా సత్యం. ఊరు ఊరా ప్రబలమైన వెంకటేశ్వర స్వామిగా ఇంటింటి గోవిందుడై మరి ఇలాంటి ఆలయానికి
శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి కూర్మ రూపంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందులో శ్రావణ మాసం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రావణ మాసంలో కూడా ఈ 4 వారాలు కూడా అర్చకులు స్వామివారు 4 వారాలు కూడా అర్చకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పేర్లు చేసి ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి పూజ కూడా చేయడం జరుగుతుంది. 4 వారాలు పేరు నమోదు చేసుకుంటే ఆఖరి వారం మూడో వారంలో వాళ్ళ పేరు ఇక్కడ సామూహిక కుంకుమ పూజ కూడా ఏర్పాటు చేశారు. అలా ఆలయం అభివృద్ధి చేయడంలో అందరూ కూడా చేస్తారు. ఆ రోజు మూడో వారం పంచామృతి అమ్మవారి అభిషేకం జరుగుతుంది. అలాగే ఈ నెల 19వ తారీఖు కూడా శ్రావణి నక్షత్రం స్వామివారికి ఆ రోజు అభిషేకం కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఆలయ కమిటీలో ఉన్నటువంటి పెద్దల గౌరవనీయులు మాకు మితనప్పలరెడ్డి గారు, పెంటకోట రాజు గారు, మా ఆలయ ధర్మకర్త మంజుల గారు, మురళి గారు, గోవింద్ గారు, ఈ మన ఆలయ కమిటీ వ్యవస్థాపకులు మంజుల గారు, సేవకులకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. కులం మత రాజకీయాలకు సంబంధం లేకుండా స్వామియే మన కులం, మనదే కులంగా ప్రవశిస్తూ స్వామి.